అస్సలం hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. I am so happy, ఎందుకంటే ఫ్రిడ్జ్ అయితే రన్నింగ్లోకి వచ్చేసింది. అలానే ఫ్రిడ్జ్ రన్నింగ్ చేస్తుందని కాదు, మేబీ మొన్నటి దాకైతే పాడైపోయింది కదా, మా అన్నయ్య వచ్చి రిపేర్ చేసేసాడు. ఇప్పుడు ఫ్రిడ్జ్ అంతా సెట్ అయిపోయింది. ఫ్రిడ్జ్లో ఉన్న ట్రేస్ అన్ని అన్ని నీట్గా క్లీన్ చేసుకున్నా కదా, ఇప్పుడు అవన్నీ ఆర్గనైజ్ అయితే చేసుకుంటున్నాను. చెప్తున్నాను, ఫ్రిడ్జ్ పాడైపోయినందుకు చాలా అంటే చాలా బాధపడ్డాను. అంతలా ఎందుకు బాధపడ్డానంటే, నాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ నా బర్త్డేకి మా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేశారు. అందుకని చాలా అంటే చాలా ఇష్టం నాకు ఫ్రిడ్జ్ అంటే. మా హస్బెండ్ సర్ప్రైజ్గా అయితే ఏమి ఇవ్వలేదు. కిచెన్లో ఏం ఐటెం తీసుకోవాలన్నా ఫస్ట్ నన్ను అడిగే ఆర్డర్ చేస్తారు. ఆడవాళ్ళు ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కదా, అలాంటప్పుడు మన సరౌండింగ్స్లో మనకు నచ్చిన వస్తువులు ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎస్ are no? ఫోన్లో చాలా ఫ్రిడ్జెసే చూపించారు, కానీ ఈ మోడల్ నాకు నచ్చింది. ఎందుకంటే డోర్కి స్క్రీన్ టచ్ ఉంటుంది. ఇంట్లో కోసం ఏమైనా వస్తువు ఆర్డర్ చేయాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను. ఈ ప్రొడక్ట్ ఆఫ్లైన్లో రీజనబుల్గా ఉంటుందా, ఆన్లైన్లో రీజనబుల్గా ఉందా, ఇది మనకి ఎంతవరకు యూజ్ అయింది, ఇది మనకి కరెక్టా కాదా, ఇలాంటివి ఒకటా రెండా వందల క్వశ్చన్స్ అయితే నా మైండ్లో రేజ్ అవుతూ ఉంటాయి. అవన్నీ చెక్ చేసుకుని మరీ చాలా అంటే చాలా ఇష్టంగా కొనుక్కున్న ఫ్రిడ్జ్ అండి ఇది. ఇంత స్టోరీ ఉంది ఈ ఫ్రిడ్జ్కి. నేను నచ్చింది అని చెప్పిన వెంటనే మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేసేసారు. మీ అందరితో ఇంకో హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోమంటారా? నా బర్త్డే కన్నా వన్ వీక్ ముందైతే ఈ ఫ్రిడ్జ్ని ఆర్డర్ చేశాము. ఆర్డర్ చేసిన టెన్ డేస్కి రిసీవ్ అయింది అన్నట్టు ట్రాకింగ్ ఐడిలో కనిపిస్తుంది. అలాంటప్పుడు గిఫ్ట్ ఇచ్చినట్టు ఏమనిపించింది, బర్త్డే అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ ఇంటికి వచ్చిద్దేమోనని మా హస్బెండ్ చాలా ఫీల్ అయ్యారు. మా హస్బెండ్ బాధ ఆ దేవుడు కూడా చూడలేకపోయారేమో. బర్త్డేకి వన్ డే బిఫోరే మా ఇంటికి అయితే ఫ్రిడ్జ్ పార్సల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. కొరియర్ బాయ్ కాల్ చేసి మీ ఇంటి అడ్రస్ చెప్పండి, ఫ్రిడ్జ్ పార్సల్ వచ్చింది అనగానే మా హస్బెండ్కి హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. నాకన్నా హ్యాపీగా ఆయనే ఫీల్ అయ్యారు. నా ఫ్రిడ్జ్కి అంత పెద్ద స్టోరీ ఉంది, అందుకనే నేను ఇన్నిసార్లు నాకు ఫ్రిడ్జ్ అంటే ఇష్టం ఇష్టం అని చెప్పేది. ఫైనల్లీ డిజిటల్ టచ్ స్క్రీన్ కూడా వర్క్ అవుతుంది. I'm so happy. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.